చూడండి, మా ప్రొద్దుటూరులో నాగేంద్ర నగర్లో అన్నదాన కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. ఈరోజు అయితే చాలామంది అన్నదానానికి కార్యక్రమానికి పాల్గొనేదానికి చాలామంది వచ్చారు. చూడండి, ఇక్కడైతే అన్నీ సిద్ధం చేస్తూ ఉన్నారు అన్నదానానికి. చూడండి, అన్నదానం దగ్గర మటుకు చిన్నపిల్లలకు ప్రాధాన్యత ఇవ్వాలి మనము. ఫస్ట్ చిన్నపిల్లలను మనం దొబ్బకూడదు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చిన్నపిల్లలకు ప్రాధాన్యత ఇవ్వండి. ఇస్తరాకుల కోసరం మనము గొడవ పడడము, కొట్లాడడము అవన్నీ ఉండకూడదు. అన్నదానం కాడ ఒకరి తర్వాత ఒకరు పెట్టించుకోవడం అన్నం జరుగుతుంది. చూడండి, విగ్రహం కూడా ఇక్కడ చాలా అందంగా ఉంది. నాగేంద్రనగర్ పుట్టవీధిలో వినాయకుడు అయితే చాలా అందంగా ఉన్నాడు, మట్టి వినాయకుడు. చూడండి ఫ్రెండ్స్, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం అంటే చాలా సంతోషము. అందరికీ కడుపు నిండా అన్నం తినాలని కోరిక ఉంటుంది, ఎక్కడ ఉన్న వాళ్ళకైనా ఎక్కడైనా కానీ. దయచేసి చిన్నపిల్లలకు ప్రాధాన్యత ఇవ్వాలి అన్నదాన కార్యక్రమంలో. ఆడవాళ్ళు దొబ్బుకోవద్దు, మగవాళ్ళు దొబ్బుకోవద్దు, అన్నం వడ్డించే వాళ్ళను కూడా కోపడద్దు. ప్రతి ఒక్కరూ అన్నదానంలో పాల్గొనేందుకు సంతోషంగా ఉంది. అన్నదానం సుఖీభవ.